శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. కోట్లు కురిపిస్తున్నటువంటి పవర్ఫుల్ వారాహి మహామంత్రంతోనే మీ ముందుకైతే వచ్చాను. అయితే ఈ మంత్రం గురించి పూర్తి వివరాలు, అలాగే ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎలాంటి ఫలితం అనేది ఉంటుంది, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అనేది చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా ఛానల్కి చాలా బూస్టప్ అనేది అవుతుందంట. మనలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ అవటం కోసం కూడా కొంత హెల్ప్ అనేది అవుతుందండి. అందుకే ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చాలామందికి ఇంకా మా సమస్యలు తీరలేదు అని బాధపడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళు అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళు, అన్నదమ్ములు లేదా నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇలా మరెన్నో సమస్యలండి. ఇలాంటి వాటితో బాధపడే వాళ్ళందరికీ కూడా మాకు తెలిసినటువంటి ఒక గురువుగారు అయితే ఉన్నారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండానే మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే మీ యొక్క చెయ్యి కానీ ముఖము కానీ చూసి కూడా మీ పూర్తి జాతక విషయాన్ని తెలియచేస్తారు. మన గురువుగారు వచ్చి వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీకు తెలియకుండా మీ పైన ఏదైనా చెడు గ్రహ ప్రయోగము జరిగి ఉన్నా కూడా దానిని గురించి కూడా మీరు ఫోన్ ద్వారా కూడా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలుసుకోవచ్చు అనమాట. వెంటనే నమ్మకముతో ఎవరైతే కాల్ చేస్తారో వారికి ఖచ్చితంగా వారి సమస్య నుంచి బయటపడే అద్భుతమైన పరిష్కారాన్ని మన గురువు గారు తెలియజేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రస్తుతము అందరికీ కూడా తెలిసినటువంటి చాలా మహిమ కలిగినటువంటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారండి. అమ్మవారి గురించి రోజు తెలుసుకుంటూ ఉన్నాం కదా. అలాగే అమ్మవారిని రాత్రి వేళ పూజించండి అని ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నానండి. వారాహి అమ్మవారు ఎందుకని అంటే రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు కాబట్టి. అయితే అలా ఎందుకు అందుకుంటారు ఏంటి అనేది కూడా నేను క్లియర్గా తెలియచేస్తానండి. వారాహి అమ్మవారు కాశీక్షేత్ర పాలకురాలిగా పిలువబడుతూ ఉంటారట. అమ్మవారు ఎప్పుడు కూడా రాత్రి వేళలనే అక్కడ సంచరిస్తూ ఉంటారట. అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటారు. అమ్మవారి దర్శన భాగ్యం కూడా మనకి రాత్రి వేళలనే దొరుకుతుంది. కాబట్టి అమ్మవారి యొక్క మంత్రాలు అనేటువంటివి, పూజలు అనేటువంటివి మీకు ఎక్కువగా రాత్రి వేళ చేయండి అని ప్రతి వీడియోలో కూడా చెబుతూ ఉన్నానండి. ఎందుకంటే కొత్తగా చూసేవారికి తెలియటం కోసం కాబట్టి.
అలాగే అమ్మవారి యొక్క మంత్రాన్ని మహిమాన్వితమైన అద్భుతమైన మంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఏం చేస్తారు అంటే కనుక రాత్రి వేళ పడుకోబోయే ముందు, అంటే రాత్రి 10 గంటల నుంచి 2 గంటల లోపు లేదా 2 గంటల నుంచి తెల్లవారుజామున మీకు ఏ సమయం అంటే బ్రహ్మముహూర్తం సమయం లోపు ఎప్పుడైనా జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. కోట్లు కలిసి వచ్చే అద్భుతమైన మహామంత్రం అని చెప్పుకోవచ్చు. ఆ తల్లిని నమ్మిన వారి ఇంట లేదు లేమి అనే మాట కూడా రానివ్వనటువంటి గొప్ప శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. కాబట్టి అమ్మ మీద నమ్మకం ఉంచి ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు జపించారంటే మీ జీవితంలో వెనక్కి తిరిగి చూడటం అనేటువంటి అవకాశం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే అంత చక్కగా మన జీవితాన్ని మలిచేస్తారనమాట మన వారాహి అమ్మవారు. అయితే దీనిలో చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ అమ్మవారి మంత్రాన్ని అయితే జపించకూడదండి. అలాంటి సందర్భాల్లో స్కిప్ చేసి మిగతా సమయాల్లో జపించండి. మనకి పగటిపూట కన్నా కూడా రాత్రి వేళలనే మన మంత్రాలు జపించటం కానీ అమ్మవారి పూజా ఫలాలు అనేవి కానీ ఎంతో అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తాయి. కాబట్టి రాత్రి వేళ జపించటానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి. అలా కుదరని వారు ఉదయం పూట బ్రహ్మముహూర్తం లోపైన జపించటానికి ప్రయత్నం చేయండి. అయితే మంత్రాన్ని ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఆ మంత్రం ఏమిటి అనేది కూడా నేను మీకు ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. మంత్రాన్ని జపించేటప్పుడు తప్పులు అనేది పోకుండా చక్కగా నెమ్మదిగా క్లియర్గా చదవటానికి ప్రయత్నం చేయండి. మనం ఎప్పుడైతే ఏ పనైనా కరెక్ట్గా చేస్తామో అది ఖచ్చితంగా సవ్యంగా జరుగుతుంది. కాబట్టి తప్పులు అనేది పోకుండా చదవటానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఒకవేళ చదవలేని వారు ఎవరైనా ఉండి ఉంటే రాయటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన ఇస్తున్నానండి, చక్కగా గమనించవచ్చు, ఎవరైనా రాసుకోవచ్చు అన్నమాట. ఓం హిలి హిలి శూల్పనే నమః. ఓం హిలి హిలి శూల్పనే నమః. ఓం హిలి హిలి శూల్పనే నమః. అద్భుతమైన అమ్మవారి మంత్రాన్ని జపించిన వారి ప్రతి ఒక్కరికి కూడా అదృష్టయోగం, రాజయోగం, కుబేర యోగం అనేవి కలుగుతాయన్నమాట. ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా అమ్మవారి యొక్క మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పాటిస్తారో వారందరికీ కూడా కలిసి వస్తుందనే నమ్మకం అయితే ఉందండి. ఎంతోమంది జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చినటువంటి ఈ తల్లి మీ ఒక్కరి జీవితంలో కూడా, అంటే ఎవరైతే మంత్రాన్ని నమ్మకముతో జపిస్తారో వారి జీవితంలో కూడా అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుంది.
వీడియో అయితే మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. కానీ ఇంకా పూర్తిగా వినకుండా ఎవరైనా కామెంట్ అయితే చేయవద్దు, చేసిన రిప్లై ఇవ్వలేదు అనుకోవద్దండి. ఎందుకంటే ప్రతి విషయాన్ని, మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా క్లియర్గా తెలియచేస్తున్నాను. గమనించిన తరువాత మీరు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈ మంత్రాన్ని మీరు జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మంగళవారం, శుక్రవారం రోజున మొదలుపెట్టి 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 9 రోజులు కానీ కంటిన్యూస్గా జపించండి. మధ్యలో అడ్డాలు వస్తాయి అనుకున్న వాళ్ళు అడ్డంకి తొలగిపోయిన తరువాతనే ప్రారంభించండి. అప్పుడే మీకు అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. అమ్మవారికి ఎక్కువగా మంగళవారం, శుక్రవారం, అష్టమి తిథులు, పంచమి తిథులు అనేటువంటివి చాలా విశేషమైనటువంటివి, అమ్మవారికి ఇష్టమైన తిథులు కాబట్టి ఆ రోజులలో ఆ సమయాలలో జపించండి అని మీకు ప్రత్యేకంగా వీడియోలో తెలియజేయటం అనేది జరుగుతుందండి. అందుకే మీకు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి అని ప్రతి ఒక్కరికి కూడా మొదటి నుంచి తెలియజేస్తూనే ఉన్నాను. ఈ మంత్రం చదివిన వారింట ఎప్పుడు కూడా లేమి అనేది లేకుండా అదృష్టం అనేది కలిసి వచ్చి కోట్లు గడించేటువంటి ఆ పవర్ఫుల్ మంత్రాన్ని మీకు ఈరోజు వీడియోలో అయితే తెలియజేయటం జరిగిందండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Please to like.